నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గత 2 రోజుల నుంచి వర్షాలు పడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్లోని వాతావరణం గురించి కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్ వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో వర్షపాతం శనివారం ఉదయం వరకు కొనసాగుతూ ఉందని చెప్పేసి, దీంతో కువైట్ దేశవ్యాప్తంగా గంటకు 60 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో ఆగ్నేయ గాలులు వీస్తాయని చెప్పి ఆయన తెలిపారు. ఈ గాలులు కొన్ని ప్రాంతాలలో దుమ్ము తుఫానులు మరియు తక్కువ దృశ్యమానత కలిగిస్తాయని చెప్పేసి, శనివారం మధ్యాహ్నానికి వాతావరణం క్లియర్ అవ్వడం ప్రారంభమవుతూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లో నేడు వాతావరణం మధ్యస్థంగా మరియు ఆకాశం మేఘావృతమై ఉంటుంది. తూర్పు మరియు ఆగ్నేయ గాలులతో పాటు అక్కడక్కడ కువైట్లోని కొన్ని ప్రాంతాలలో వర్షం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా కువైట్లోని దక్షిణ ప్రాంతం ఏదైతే ఉందో ఆ యొక్క ప్రాంతాలలో ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లో ఉష్ణోగ్రతలు 13 నుంచి 15 డిగ్రీల మధ్య ఉంటాయని చెప్పి ఆయన అంచనా వేశారు. అలాగే కువైట్లో రేపటి వాతావరణం దుమ్ముతో కూడిన పరిస్థితులలో ఉంటుందని చెప్పేసి, అలాగే చాలా వరకు ఈ రోజు మాదిరిగానే రేపు కూడా ఉంటుందని చెప్పి ఆయన అంచనా వేశారు. గరిష్టంగా ఉష్ణోగ్రతలు 12 నుంచి 21 డిగ్రీల మధ్య ఉంటుందని చెప్పి ఆయన తెలిపారు. అలాగే పగటిపూట వేడి కారణంగా 22 నుంచి 24 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు నమోదైతే రాత్రి వేళ 11 డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోతాయని చెప్పేసి, కాబట్టి శనివారం కువైట్లో వెచ్చని వాతావరణం ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి రేపు ఉదయం వరకు కువైట్లో ఇటువంటి వాతావరణ పరిస్థితులే ఉంటాయి. శనివారం మధ్యాహ్నం నుంచి వాతావరణం క్లియర్ అవుతుందని చెప్పేసి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.